ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకున్నాను. యేసు ప్రభు మాటలు చదువుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు చదువు. యేసు ప్రభు మాటలు చదువు.
దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి.
తెలుగు యేసు ప్రభు మాటలు చదువు. పడే మాకన్నా చదువుకో. యేసు ప్రభు మాటలు పెద్దయ్య చదువుకోండి. దేవుని మాటలు యేసు ప్రభు మాటలు చదువు. సిస్టర్ ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకున్నాను. యేసు ప్రభు మాటలు చదువుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు చదువు. యేసు ప్రభు మాటలు చదువు. దేవుని మాటలు చదువుకోండి. యేసు
4,000 పాడింది 4,000 చెప్పినట్లు.
నా దేవుని మాటలు చదువుకోండి. దేవుని మాటలు చదువుకోండి. యేసు ప్రభు మాటలు. నా యేసు ప్రభు మాటలు నా చదువు రాదా భయ్యా? తెలుగు తెలుగు ఆత ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. యేసు ప్రభు చదువుకోండి అన్న యేసు ప్రభు మాటలు. బ్రదర్ తెలుగు చదువుతావా? తెలుగు తెలుగు యేసు ప్రభు మాటలు చదువు. దేవుని గురించి అని చదువు. దేవుని మాటలమ్మా చదువు. యేసు ప్రభు మాటలు కావాలా చెల్లెమ్మా? యేసు ప్రభు మాటలు చదువు. సరే, యేసు ప్రభు మాటలు చదువు. మా దేవుని మాటలమ్మా చదువుకోండి. చదువుకోమ్మా, పడేమాకండి. చదువుకుంటారా దేవుని మాటలు, యేసు ప్రభు మాటలు? మా చదివించుకోండి అమ్మా యేసు ప్రభు మాటలు, దేవుని మాటలు. తమ్ముడు దేవుని మాటలు అన్న చదువుకో, పడేమాకు. యేసు ప్రభు మాటలు చదువుకోనమ్మా. టెన్తా నువ్వు ఇంటరా పాస్ అయ్యావా? Very good. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి యేసు ప్రభు మాటలు అన్న. చెల్లెమ్మా యేసు ప్రభు మాటలమ్మా చదువుకో, దేవుని మాటలు. ఫ్రీగా ఉచితంగా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకో. పడే మాకు ఒకసారి చదువు.
యేసు ప్రభు మాటలమ్మ చదువు. యేసు ప్రభు మాటలమ్మ చదువు. నా తెలుగు చదువుతావా? తెలుగు రాదా? నా ఫ్రీగా ఉన్నా చదువు. తెలుగు తెలుగు రాదా? చదివించుకుంటారా యేసు ప్రభు మాట? చదువులేదా? యేసు ప్రభు మాటలన్నా చదువుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు దేవుని మాటలు చదువుకున్నా. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకున్నా యేసు ప్రభు మాటలు. భయ్యా తెలుగు చదువుతారా? తెలుగు తెలుగు ఓకే, చదువుకున్నా. బ్రదర్ తెలుగు చదువుతావా? ఓకే. మొత్తం ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకో తల్లి. చెల్లెమ్మ చదువుకో తల్లి, దేవుని మాట యేసు ప్రభు మాట. అన్నా తెలుగు చదువుతావా? తెలుగు చదువుతావా? మా ఫ్రీగా ఉన్నప్పుడు చదువు. యేసు ప్రభు మాట చదువుకో. దేవుని తీసుకోండి అమ్మా. దేవుని మాట చదివించుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు యేసు ప్రభు మాట చదివించుకోండి. నా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. యేసు ప్రభు మాటలు చదువుకోండి. దేవుని మాట. బుక్ చదువుకుంటావా? బుక్ కావాలా? చిన్నదే, దేవుని గురించే, యేసు ప్రభు గురించి చదువుకున్నా. పడేమా
అన్న యేసు ప్రభు గురించి అన్న చదువుకోండి ఒకసారి. యేసు ప్రభు గురించి అండి చదువుకో ఒకసారి చదవండి. దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి అన్న. దేవుడి గురించి అండి, దేవుడి గురించి, దేవుడి గురించి అండి అన్న, దేవుడి గురించి అన్న చదువుకోండి ఒకసారి అన్న.
దేవుడి గురించి అన్న చదువుకోండి అన్న ఒకసారి అన్న. యేసు ప్రభు గురించి అన్న. దేవుడి గురించి. మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, లేరా? దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి చదువుకోండి. దేవుడి గురించి అండి చదువుకోండి. దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి, నా దేవుడి గురించి అన్న చదువుకున్నాను ఒకసారి. దేవుడి గురించి అమ్మ చదువుకో ఒకసారి. ఏం తమ్ముడు అడగతున్నా? ఏ అట చెప్తున్నా? అవసరమైతే ఇంకెవరికన్నా నువ్వు కానీ పారేయద్దు. దేవుడి గురించి అన్న చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి అండి చదువుకోండి. యేసుప్రభు గురించి అండి, యేసుప్రభు గురించి అన్న చదువుకోండి ఒకసారి.